ట్రాఫిక్లో రెడ్ లైట్ పడితే ఆగాలి, గ్రీన్ లైట్ పడితే వెళ్ళాలి. అలాగే బ్లడ్కి సంబంధించిన కొన్ని సిమ్టమ్స్ స్పాట్ లైట్లో చూద్దాం. అంటే ఇది ఉంటే ఇది అవ్వచ్చు అని మనము అలర్ట్ అయ్యి చెక్ చేయించుకోవాలి. ఎప్పుడైనా ఇలాగా మీ పిల్లల్లో పాలిపోయినట్టు ఫేస్ అనిపించిన, సడన్ గా తెల్లగా అయిపోయినట్టు, లిప్స్ పాలిపోయినట్టున్న, చేతులు పాలిపోయినట్టు అనిపించిన డెఫినెట్ గా రక్తహీనత ఉండొచ్చు, చెక్ చేయించుకోండి. అలాగే కందిపోయినట్టు తగలకుండానే మచ్చలు పెద్ద పెద్దగా వచ్చిన, దోమ కుట్టినట్టుగా మచ్చలు చిన్న చిన్నగా బాడీ అంతా వచ్చేసిన అలా అనిపించినా కానీ, రికరెంట్ గా నోస్ బ్లీడ్స్ అవుతున్నా ప్లేట్లెట్స్ తక్కువ ఉండొచ్చు, ప్లేట్లెట్స్ చెక్ చేయించుకోవాలి. అలాగే వేళ్ల మధ్యలో ఇలాగా నల్లగా అయిపోయి బాగా నకల్ హైపర్ పిగ్మెంటేషన్ అంటారు, అలాగే పాలిపోయినట్టు అనిపించినా కానీ B12 deficiency అవ్వచ్చు, ఒకసారి మనం చెక్ చేయించుకోవాలి. అలాగే కళ్ళు బాగా పసుపుగా ఉండి జాండీస్ లాగా అనిపించి పాలిపోయినట్టు ఉంటే రక్తం విరిగిపోయే ప్రాబ్లమ్స్ లాగా హీమోలైటిక్ ఎనీమియాస్ అవ్వచ్చు. సో ఒకసారి మనం జాండీస్ లెవెల్స్ చెక్ చేయించుకోవాలి. ఇలాంటి ఏమన్నా సిమ్టమ్స్ అనిపిస్తే పీడియాట్రిక్ హెమటాలజిస్ట్ ని సంప్రదించండి. Thank you.